హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీకు రిజల్ట్ రాగానే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు AP TETకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు మీకు ఫైనల్కి పెట్టడానికి పనులు అనేవి జరుగుతున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు, మీకు ఇందాక చెప్పాను కదా, ఈ చివరి నెంబర్కి నేను ఫోన్ చేశానని చెప్పి, ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మనకి ఈ యొక్క ఫైనల్ కీ అనేది రేపు వస్తుందని చెప్పి, రిజల్ట్ మాత్రం 4 రోజుల తర్వాత కానీ 5 రోజుల తర్వాత కానీ రావడం జరుగుతుందని అయితే మనతో చెప్పారు. సో దాన్ని బట్టి కనుక మనం చూస్తే ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ అండ్ కీ అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేసినప్పుడు ఏంటంటే నో డేటా ఫౌండ్ అని చూపిస్తుంది. ఇక్కడ యాక్చువల్గా మనకి ఏంటంటే కీస్ అనేవి చూపించాలి, ఒక మనకి ప్రైమరీ కీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించాలి. కానీ అలా చూపించుకోకుండా మనకేంటంటే నో డేటా ఫౌండ్ అని అయితే రావడం జరిగింది. మేబీ అప్డేట్ అనేది చేస్తున్నారు అనుకుంటా. సో వస్తే మనకి ఈరోజు మ్యాక్సిమం చూడండి, మ్యాక్సిమం వాళ్ళు ఏంటంటే ఇప్పుడు టైము 4:26 అయింది, ఏదైనా కుదిరితే చూడొచ్చు మరి ఈరోజు, లేకపోతే మాత్రం రేపే మనకి ఫైనల్ కేసు అనేవి అయితే రావడం జరుగుతుంది. రిజల్ట్ గురించి అయితే మాత్రం మనం ఇప్పుడప్పుడే ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎలాగో 4-5 రోజులు టైం పడుతుందని అయితే చెప్పారు. టైం పడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ షిఫ్ట్ల వారీగా అంటే మీ సెషన్స్ వారీగా మీ పేపర్ అనేది టఫ్గా వస్తే నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ చేయడం వీటిలో ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి రిజల్ట్ రావడానికి అయితే కొంచెం టైం అనేది అయితే తీసుకుంటారు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే చూడండి, అందరూ కూడా వెబ్సైట్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మ్యాక్సిమం ఈరోజు ఏదైనా పని అయితే 100కి 90% ఈరోజు మామూలుగా రావు. మేబీ ఏదైనా పని అయితే చూడండి, లేకపోతే మాత్రం రేపొద్దున మాత్రం మీకు రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు నో డేటా ఫోన్ అని వస్తుంది చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మీరు డిఎస్సిలో విజయం సాధించడానికి ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు ఏంటంటే మీ గురించి ఒక బుక్ అనేది తయారు చేయడం జరిగింది. మీకు 9400 బిట్స్తో ఈ మెటీరియల్ అనేది ఉంటుంది. టెట్కి సంబంధించి వచ్చినటువంటి ప్రతి బిట్టు దీని నుంచి వచ్చింది. డిఎస్సి కనుక మీరు ఈ బుక్ కనుక చదివితే మీరు చాలా మట్టికి మీరు ఏంటంటే స్కోర్ అనేది చేస్తారు. ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ నెంబర్ కనబడుతుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you for watching. Have a next.